ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిశాయి. ప్రజలందరూ ఫలితాలు ఎప్పుడా ఎప్పుడని ఎదురు చూస్తున్నారు. అధికార పార్టీ తాను ఇచ్చిన సంక్షేమ పథకాలను నమ్ముకొని ప్రయత్నం చేస్తే, ప్రతిపక్షాలు అధికార పార్టీలోని వ్యతిరేక పవనాల్ని, అంటే ప్రజా వ్యతిరేక విధానాల్ని ఎండగట్టే విధంగా ప్రచారం చేసి ప్రజల్లోకి వెళ్ళింది ఎన్డీఏ. ఇట్లా ఎన్డీఏ ఒకవైపు, అధికార పక్షం ఒకవైపు ప్రజల దగ్గరికి వెళ్తే, పథకాలు లబ్ధిదారులు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఓటు వేశారని, పథకాలు అందనివారు ఎన్డీఏకి ఓటు వేశారని తెలుస్తుంది ప్రజాభిప్రాయం. అయితే విదేశాల నుంచి, తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి వచ్చిన యువకులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ ఉద్యోగస్తులు కానీ ఎవరైనా సరే కొత్తగా నమోదైన ఓటర్లందరూ కూడా ఎన్డీఏకి, తెలుగుదేశం, జనసేన, బీజేపీకి అనుకూలంగా ఓటు వేసినట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఎక్కువ ఉన్నదా, ప్రభుత్వ అనుకూల ఓటు ఎక్కువ పడిందా అనేది చర్చించుకుంటున్నారు రాజకీయ విశ్లేషకులు. దిశగా ఏ వర్గానికి ఆ వర్గం మేము గెలుస్తామంటే మేము గెలుస్తామని చర్చలు జరుపుకుంటున్నారు, పందాలు కాసుకుంటున్నారు. ఏదైనా సరే ఈ రాజకీయ టెన్షన్కి ఒక ఇరవై రోజులు మాత్రం వేచి చూడాల్సిందే. ఏదైనప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో వైఎస్ఆర్సీపీకి అనుకూలంగాను, పట్టణ ప్రాంతాల్లో, నగర ప్రాంతాల్లో విద్యావంతులు ఎక్కువ ఉన్న చోట తెలుగుదేశం ఎన్డీఏకి అనుకూలంగా ఓట్లు పడినట్టు తెలుస్తుంది. అయితే ఈసారి మహిళల ఓట్లు ఏ వర్గానికి పడినాయి, అంటే ఏ పార్టీకి పడినాయి, వైఎస్ఆర్కి పడినాయా ఎన్డీఏకి పడినాయా అనేది స్పష్టత రావట్లేదు. ఈ దిశగా కొన్ని చోట్ల అంచనా వేయటం కష్టమవుతుంది. కొత్తగా నమోదైన ఓటర్లు మాత్రం, యువకులు యువతులకు మాత్రం ఎన్డీఏకి అనుకూలంగా వేశారు. మహిళలు అనుకూలంగా వేశారా లేదనేది దాని గురించి సరైన స్పష్టత రావడం లేదు. అందువలన అం అంచనా వేయటమే కానీ సర్వే చేయటం కొంచెం కష్టమవుతుంది. ఈ విధంగా రాజకీయ రంగంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఈసారి ఎక్కువ మంది ఓట్లు వేశారు. గతంలో ఎప్పుడు ఓటు వేయని అభ్యర్థులు, ఓటు వేయని యువకులు కూడా ఈసారి కొత్తగా నమోదు చేసుకుని ఓటింగ్లో పాల్గొన్నారు. ఆ విషయాన్ని మనం విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తమిళనాడు, కర్ణాటక, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా వచ్చి మా ఓటు మేము వేసుకుంటామని ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ వేశారు. ఇది మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో చదువుకున్న విద్యావంతులు ఓటు ఆ ఏమేస్తామలే అని అలసత్వం వహించేవారు. కానీ ఈసారి నేను ఓటు వేస్తాను, ఆంధ్రప్రదేశ్లో నేను ఓటు వేస్తానని వారు అనేక ఒత్తిళ్లకు తగ్గి కూడా, అంటే సరైన రవాణా సదుపాయం లేకపోయినా సరే కష్టపడి వచ్చి ఇక్కడ ఓట్లు వేయటం సంతోషంగా చెప్పుకుంటున్నారు చాలామంది ప్రజలు. సరే.